Hi everyone, welcome to my channel Happy Cherry and Mom Vlogs. ఇవాళ అయితే నేను చెర్రీ ఇద్దరం వచ్చేసాము. హాయ్ చెప్తున్నావా? చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ చెప్పు వాళ్ళందరికీ. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. అందరూ బాగున్నారా? ఓ ప్లేన్ కిస్ ఇస్తున్నావా? My God, hi. So ఇవాళ అయితే నేను కిచిడి చేద్దాం అనుకుంటున్నానండి. సో చెర్రీకి అయితే చాలా ఇష్టం కిచిడి. సో దానికనేసి వచ్చాను. ఎలా చేస్తాను ఏమి అనేది చూపిస్తాను రండి. సో నేనైతే ఇలాంటి ఒక గ్లాస్లో పెసరబ్యాలు తీసుకుంటున్నానండి. హాఫ్ గ్లాస్ ఆఫ్ పెసరబ్యాలు సగం తీసుకుంటే చాలు, ఎందుకంటే పిల్లలు కొంచెమే కదా తినేది. సో దానికనేసి నేను హాఫ్ గ్లాస్ ఆఫ్ పెసరబ్యాలు తీసుకుంటున్నాను. దాని తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం కొబ్బరి టేస్ట్ కోసము బాగుంటుంది కొబ్బరి వేస్తే. అండ్ కొంచెం అల్లము, అంటే మన బేబీస్ కారం తినగలరు అన్నప్పుడు వేయొచ్చు, లేకపోతే ఇది ఆప్షనల్ అండి. కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, అంటే మన బేబీ ఎంత కారం తింటుంది అన్న దాన్ని బట్టి. చెర్రీ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేస్తాను నేను ఎప్పుడు వేసినా తినగలడు ఆ కారం అనేది, ఆ రేంజ్ తినగలడు. సో దానికని మీరు చూడండి, ఒక కొంచెం వేస్తే చాలు, ఒక చిటికెడ, ఒక్కొక్కరు అయితే ఒక 2-3 వేస్తారు, అలా మన బేబీని బట్టి, ఓకేనా. సో ఇవి తీసుకుంటున్నాను. అండ్ ఇదే గ్లాస్లో హాఫ్ గ్లాస్ ఆఫ్ బియ్యం తీసుకుంటున్నాను. నేనైతే రెడీగా కడిగి పెట్టేసుకున్నానండి, 1 అవర్ అయింది నానబెట్టేసి. సో రండి చూద్దాము ఎలా చేస్తాననేసి చూపిస్తాను రండి. సో నేనైతే ముందుగా కుక్కర్ పెట్టుకుంటున్నానండి. ఒక నా సజెషన్ ఏమంటే బేబీ కోసమని ఒక సపరేట్ కుక్కర్ తీసుకోవడం మంచిది. అంతా మనము వేరే వేరే చారు కానీ అన్నం కానీ చేస్తాం కదా, అది బేబీకి ప్రిఫర్ చేయకుండా సపరేట్ బేబీ కోసమనే ఒక కుక్కర్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అది చిన్న కుక్కర్, వాళ్ళు తినేది కొంచెమే కాబట్టి ఒక చిన్న కుక్కర్ తీసుకుంటే మంచిది. సో ఇప్పుడైతే నేను నెయ్యి వేసుకుంటున్నానండి. సో నెయ్యి నేను ఇంట్లోనే చేసిన నెయ్యి అండి. నేనైతే నెయ్యి వేస్తున్నానండి. ఒక స్పూన్ అయితే చాలు. మరి ఎక్కువ నెయ్యి అయినా కూడా ఎగుటైపోతుంది. సో కొంచెం అయితే చాలు. సో నెయ్యి వేడి అయ్యిందండి. సో ఇప్పుడైతే నేను జీలకర్ర వేసుకుంటున్నాను.
సో ఇప్పుడైతే జీలకర్ర వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం మిరియాలు, జీలకర్ర కొంచెం. సో ఇప్పుడైతే నేను మిరియాలు వేసుకుంటున్నాను. చాలా మంచిదండి కిచిడి అన్నది పిల్లలకి. ఎందుకంటే అర్జెంట్ ఏమన్నా మనం ఎమర్జెన్సీ త్వరగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నామంటే అప్పుడు త్వరగా అయిపోతుంది మెయిన్ థింగ్. సో దానికని నేను చాలా ఈజీ అవుతుంది అనేసి ప్రిఫర్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను అల్లం వేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. సో బేబీకి ఏమి ఇష్టమైతే అది చేయడం అనేది చాలా మంచిదండి. వాళ్ళు ఏం తింటారో అది కనుక్కొని మనం చేయడం అనేది చాలా మంచిది నా ప్రకారంగా. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసానండి. సో దాని తర్వాత అయితే నేను చెప్పాను కదా, ఒక గంట సేపు నానబెట్టుకున్న పెసరబ్యాలు బియ్యము, సో దాన్ని వేసుకుంటున్నాను. అంతా వంచుకున్నానండి. సో నీళ్ళు వంచుకున్నాక ఇవి వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఏమంటారు, కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పెసరబ్యాలు కదా, కొంచెం వేగితే టేస్ట్ ఇంకా బాగుంటుంది కాబట్టి. సో చెర్రీ ఏమైనా తినలేదంటే ఆ రోజు మొత్తం డల్గానే ఉంటానండి. సో అలా మా పరిస్థితి. వాడు ఏమి తినేంత వరకు మాకైతే దిక్కు తోచదు. సో ఇది కొంచెం వేగాలి. వేగితే గాన కొంచెం ఫ్రై అయితే గాన కొంచెం టేస్ట్ బాగుంటుంది. సో దానివల్ల సో ఇది వేగాకైతే నేను చెప్పాను కదండి, ఈ గ్లాస్లో హాఫ్ గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసర బ్యాల్ తీసుకున్నాను అనేసి. సో ఇందులో ఒక 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను.
ఎందుకు ఇన్ని గ్లాసులు తీసుకుంటున్నానంటే పిల్లలకి కొంచెం ఏమంటారు మెత్తగా ఉంటేనే బాగుంటుంది, బాగా తింటారు కాబట్టి. సో దానికి కొంచెం ఎక్కువ వాటర్ తీసుకున్నాను నేను. అది వేరే బ్యాల్ అంతా వేసాం కాబట్టి కొంచెం వాటర్ తీసుకుంటుంది ఇది కిచిడి కాబట్టి. సో ఇప్పుడైతే నేను ఉప్పు వేసుకుంటున్నానండి. మన బేబీస్కి సో కొంచెం నేను చెప్పాను కదండి, కొంచెం కొత్తిమీర కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులోకి వేసుకుంటున్నాను. బాగుంటుంది కొత్తిమీర ఇవన్నీ వేస్తాం కాబట్టి కొంచెం టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. వెరీ సింపుల్ అండి ఇది కిచిడి అన్నది చాలా సింపుల్ మెథడ్ అండ్ త్వరగా అయిపోతుంది. బేబీస్ కూడా చాలా ఇష్టపడి తింటారు. సో ఏ తల్లైనా ఏ పేరెంట్స్ అయినా ఒక మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలా అనుకుంటారు. సో నేను కూడా అలాగే. సో వాళ్ళు ఏం తిన్నా ఒక హెల్తీ ఫుడ్ తినాలా అని అనుకుంటాను.
సో ఇప్పుడైతే నీళ్ళు ఉడుకుతుంది. ఇది ఎసురు కాంచుకోవడం అంటారు మా పక్క అయితే. సో ఒక్కసారి ఉప్పు చూసుకుంటున్నానండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది, అంత బాగుంది. సో ఇప్పుడు నేను క్లోజ్ చేసుకుంటున్నాను. ఒక 3 విజిల్స్ చాలండి. 3 విజిల్స్లో అంతా అయిపోతుంది. సో 3 విజిల్స్ వచ్చాక చూద్దాం. సో నేనైతే ఓపెన్ చేస్తున్నాను friends. Yes, it's done. So ready అయ్యింది. అంతే అండి. సో వెరీ సింపుల్ అండి. బేబీస్కి అయితే చాలా మంచిది, హెల్దీ ఫుడ్ చెప్పాలంటే. So yes, it's done. So చెర్రీకి అయితే లంచ్ రెడీ అయ్యిందండి. సో ఇదే ఇవాల్టి వ్లాగ్. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. సో అంతే అండి. ఓకే, సో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో అంతవరకు బాయ్.